I am sorry, please forgive me, thank you, I love you. నేను మీ ప్రియా మ్యామ్. నేను law of attraction coach and Ho'oponopono హీలర్ని. ఈరోజు మనం law of attraction అంటే ఏంటి, what is law of attraction? Law of attraction అంటే మన థాట్స్ అండ్ ఫీలింగ్స్ మన రియాలిటీని క్రియేట్ చేస్తాయి అని ఈ కాన్సెప్ట్. సింపుల్గా చెప్పాలంటే what you think you attract. నువ్వేదైతే ఆలోచిస్తున్నావో దానినే అట్రాక్ట్ చేసుకుంటున్నావు. మన మైండ్లో పాజిటివ్ థాట్స్ ఉంటే పాజిటివ్ సిచ్యువేషన్స్ని మనం అట్రాక్ట్ అవుతాయి. నెగిటివ్ థాట్స్ ఉంటే అవి నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ని కూడా మనం మన లైఫ్లో చూడాల్సి వస్తుంది. ఎర్లీ మార్నింగ్లో హ్యాపీగా స్టార్ట్ చేస్తే డే అంతా స్మూత్గా ఉంటుంది. బట్ ఇరిటేషన్తో స్టార్ట్ చేసామనుకోండి, చాలా ఫ్రస్ట్రేటింగ్గా అలాంటి సిచ్యువేషన్స్నే మనం ఆ రోజంతా కూడా చూడాల్సి వస్తుంది. మన ఫీలింగ్స్, మన థాట్స్కి, మన ఫీలింగ్స్కి చాలా పవర్ ఉంటుంది. How does it work? అసలు అది ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం. సైన్స్ పరంగా చూస్తే చాలా రీసెర్చ్ చేశారు. మన మైండ్లో న్యూరలాజికల్ పాత్వేస్ అనేవి క్రియేట్ అవుతాయి. రిపీట్గా థాట్స్ వచ్చినాయి అనుకోండి, ప్రతిసారి మన బిలీఫ్స్, మన నమ్మకాలు మన సబ్కాన్షియస్ మైండ్లో స్ట్రాంగ్గా ఫిక్స్డ్ అవుతాయి. సో మన సబ్కాన్షియస్ మైండ్ బిలీఫ్స్ని రియాలిటీలో మనకి మరలా చూపిస్తుంది. మన ఎనర్జీ యూనివర్స్లో పంప్ చేస్తుంది. మనం మీ మనసులో ఏదైతే ఉంటుందో అదే బయటకు వస్తుంది. అంటే మనం దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటామో దానినే మన రియాలిటీలో చూస్తూ ఉంటాం. ఎంత బిలీవ్ స్ట్రాంగ్గా ఉంటుందో అంత ఫాస్ట్ అట్రాక్షన్ అనేది జరుగుతుంది. అది దేని గురించి అయినా అవ్వచ్చు. అది పాజిటివ్గా ఆలోచించనివ్వండి, నెగిటివ్గా ఆలోచించండి. ఎంత ఎక్కువగా మనం ఆ విషయం గురించి ఆలోచిస్తామో అంత ఫాస్ట్గా ఇక్కడ అట్రాక్షన్ అనేది జరుగుతుంది. దాన్ని మన లైఫ్లోకి మనం అట్రాక్ట్ చేసుకుంటాం. నెగిటివ్గా ఆలోచించినా అట్రాక్ట్ చేసుకుంటాం, పాజిటివ్గా ఆలోచించినా అట్రాక్ట్ చేసుకుంటాం అనమాట. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, నేను ఫైనాన్షియల్ స్ట్రెస్లో ఉన్నా, ఎవ్రీడే నెగిటివ్గా థింక్ చేస్తూనే ఉండేదాన్ని. బిల్స్ గురించి, ప్రాబ్లమ్స్ గురించి టెన్షన్ చాలా పెరిగిపోతూ ఉండేది. తర్వాత గ్రాటిట్యూడ్ అనేది జనరల్ చేయడం స్టార్ట్ చేసేసాను. అంటే ప్రతిరోజు కూడా మార్నింగ్ నిద్ర లేస్తూనే ప్రతిరోజు ఏవైనా మూడు విషయాలు తీసుకొని వాటికి ప్రతిరోజు కూడా గ్రాటిట్యూడ్ తెలియజేసేదాన్ని. అంటే thank you చెప్పడం, మన లైఫ్లో మనం ఏదైతే పొందేసామో దానికి గ్రాటిట్యూడ్ తెలియజేయడం.
పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మనం ఒక మంత్లో చాలా చేంజెస్లు అనేవి చూడగలుగుతాం. అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీస్ అని కూడా మనకు వస్తూ ఉంటాయి. మీ లైఫ్లో కూడా ట్రై చేసి చూడండి కావాలంటే. మనం ఏదైతే ఆలోచిస్తామో దానినే అట్రాక్ట్ చేసుకుంటాము. అది పాజిటివ్ అయితే పాజిటివ్ని అట్రాక్ట్ చేసుకుంటాము, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ని అట్రాక్ట్ చేసుకుంటాం. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. స్మాల్ చేంజెస్ చేసి పాజిటివ్ థాట్స్ మీద ఫోకస్ చేయండి. చిన్న చిన్న మార్పులు చేసుకొని పాజిటివ్ విషయాల గురించి ఎక్కువగా ఆలోచించండి. ప్రతిరోజు కూడా చక్కగా మీరు గ్రాటిట్యూడ్ తెలియజేయడం అనేది మొదలు పెట్టేసేయండి. మీరు పొందిన వాటికి, మీ ఇంట్లో ఉన్న వాటికి, మీ కుటుంబ సభ్యులకి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని గ్రాటిట్యూడ్స్ అనేది ప్రతిరోజు తెలియజేయడం అలవాటు చేసుకోండి. అప్పుడు మీ లైఫ్లో ఎంత చేంజ్ వస్తుందో మీకే తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు మనం సింపుల్గా law of attraction ని ప్రాక్టీస్ చేద్దాం. అందరూ కంఫర్టబుల్గా కూర్చోండి. ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. ఓకేనా? కంఫర్టబుల్గా కూర్చొని ఒక డీప్ బ్రీత్ బ్రీత్ తీసుకోండి. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మన ఆలోచనలు ఆగిపోతాయి. అప్పుడు మనం ఏం చేయాలి అంటే రిపీటెడ్గా ఈ విధంగా ఈ అఫర్మేషన్స్ చేద్దాం. నేను నా జీవితంలో పాజిటివ్ ఎనర్జీని, సంపదని, అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాను. ఈ అఫర్మేషన్ని ప్రతిరోజు కూడా ఒక ట్వంటీ వన్ డేస్ పాటు ప్రతిరోజు చాంటింగ్ చేయండి. ఇదే అఫర్మేషన్ని ఇలాగే ప్రతిరోజు కామ్గా కూర్చొని లాంగ్ బ్రీత్స్ తీసుకుంటూ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసిన తరువాత అఫర్మేషన్స్ చేయడం అనేది మొదలుపెట్టండి. రిపీట్ చేయాలి, పదే పదే అదే అఫర్మేషన్ రిపీట్ చేయాలి. ఇలా ట్వంటీ వన్ డేస్ పాటు చేశారనుకోండి, మన మైండ్లో ఒక పవర్ఫుల్ ఇమేజ్ని క్రియేట్ అవుతుంది. మనం ఏ అఫర్మేషన్ అయితే చేశామో దాన్ని విజువలైజ్ చేసుకుంటూ చేయాలి. ఎప్పుడు కూడా మీరు హ్యాపీగా, సక్సెస్ఫుల్గా, అబండెన్స్తో ఉండడానికి అనమాట ఈ అఫర్మేషన్ చేయాలి ఖచ్చితంగా. ఏంటది? నేను నా జీవితంలో పాజిటివ్ ఎనర్జీని, అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాను. ఈ అఫర్మేషన్ని డైలీ కూడా ట్వంటీ వన్ డేస్ పాటు చక్కగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఒక చిన్న విజువలైజేషన్ అనేది ఇప్పుడు చేద్దాం. ఐస్ని క్లోజ్ చేసుకుని కూర్చోండి, ఇమాజిన్ చేసుకోండి.
మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో, అంటే జాబ్ కావాలనుకుంటున్నారా, మనీ కావాలనుకుంటున్నారా, హ్యాపీ రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారా, లైఫ్లో హ్యాపీనెస్ కావాలనుకుంటున్నారా, మీ కోరిక ఏదైతే కోరుకుంటున్నారో అది ఆల్రెడీ కూడా జరిగిపోతే మీరు ఎంత హ్యాపీగా ఉంటారు. ఆ విధంగా మీరు విజువలైజ్ చేయండి. ఓకేనా? ఏదైతే ఇప్పుడు జాబ్ కావాలి అనుకుంటే ఆల్రెడీ మీరు మీరు కోరుకున్న జాబ్లో ఉన్నట్లుగా విజువలైజేషన్ అనేది ప్రాక్టీస్ చేయండి. ఒక రోజుతో ఏమి ఇది సక్సెస్ కాదు. నిదానంగా దీనిలో మనం ఖచ్చితంగా సక్సెస్ అనేది చూస్తాము. ఈ law of attraction అనేది యూజ్ చేయాలి అంటే డైలీ మార్నింగ్లో ఫైవ్ మినిట్స్ అనేది గ్రాటిట్యూడ్గా కంపల్సరీ చేయాల్సిందే. మన రిచువల్స్, మనం చేసే పనులు ఏవైతే ఉన్నాయో, మన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా నెరవేరాలి అంటే ప్రతిరోజు కూడా మనం కృతజ్ఞతలు తెలియచేయాలి. అలాగే మన కోరిక ఏదైతే ఉందో మన జీవితంలో మనం అబండెన్స్ని చూస్తున్నాం అన్నట్లుగా విజువలైజ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసేటప్పుడు మనకి కొన్ని డౌట్స్ అనేవి రావడం అనేది సహజం. ఓకేనా? చాలామంది అడుగుతారు, నాకు నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, ఏం చేయాలి? అది నార్మల్ అండి. స్టార్ట్ చేయండి. ఒక పద్ధతిని స్టార్ట్ చేసినప్పుడు దానిలో మనకి ఎన్నో సిచ్యువేషన్స్ చూస్తాము, ప్రాబ్లమ్స్ని చూస్తాము. కానీ ఎక్కడా కూడా మీరు ఈ పద్ధతిని ఆపొద్దు. స్లోలీ మన మైండ్ అనేది రీట్రైన్ చేస్తుంది, పాజిటివిటీ వస్తుంది, రిజల్ట్స్ స్లోగా విజిబుల్ అవుతాయి. బిలీవ్ చేయండి, నమ్మకాన్ని పెంచుకోండి. ఏది చేసినా, ఎలాంటి విజువలైజేషన్ చేసినా, ఎలాంటి అఫర్మేషన్స్ చేసినా కూడా మీరు ఈ ఈ law of attraction లో నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే పేషెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే రిజల్ట్ కోసం ఎదురు చూడాలి కంపల్సరీ. సో ఫ్రెండ్స్, ఈరోజు law of attraction basics గురించి మనం మాట్లాడడం జరిగింది కదా. ప్రాక్టీస్ చేయండి ప్రతిరోజు కూడా. డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఓకేనా? ఈ టెక్నిక్ డైలీ అప్లై చేయండి. నెక్స్ట్ వీడియోలో ప్రాక్టికల్గా రిజల్ట్స్ చెప్తాను. ఓకేనా? If you liked this, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మేనిఫెస్టేషన్ని డీపర్గా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకేనా? Thank you అండి. మన థాట్స్ మన లైఫ్ని షేప్ చేస్తాయి. So choose positivity. Thank you so much. Subscribe more videos. నా క్లాసెస్ అటెండ్ చేయాలి అనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీ నేమ్ మెన్షన్ చేయండి. Thank you so much. మిమ్మల్ని మా Wealth and wisdom గ్రూప్లో యాడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. Thank you అండి. I'm sorry, please forgive me. Thank you. I love.